Mini ప్రపంచానికి స్వాగతం. ఈరోజు 12వ తారీఖు ఆగస్టు నెల పులివెందుల జడ్పీటీసీ ఎన్నిక ముగిసింది. చాలా ఉద్రిక్తతలు చోటు చేసుకుని చాలా చోట్ల పోలీసులు లాఠీ చార్జ్ చేసినట్లుగా చెప్తున్నారు. మొత్తానికైతే మాత్రం ఈ పులివెందుల ఎన్నికకు సంబంధించి చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏమిటంటే, ఏంటి పులివెందుల ఎన్నిక ఇంత ప్రతిష్టాత్మకంగా తీసుకోవటానికి కారణం ఏందని అడుగుతా ఉన్నారు. వాస్తవానికి ఇది ఇరు పార్టీలకు ప్రతిష్టాత్మకమైంది, అటు కూటమికి కానీ ఇటు వైసీపీకి కానీ. పులివెందుల ఎన్నిక ముగిసిన తర్వాత వచ్చే ఫలితాలను బట్టి రాష్ట్రంలో కూడా కొన్ని పరిణామాలు చోటు చేసుకున్నాయి. చాలామంది అడుగుతున్న ప్రశ్న కూడా అదే, పులివెందుల ఎన్నికల తర్వాత ఏం జరుగుతుంది? ఒకవేళ గనక పులివెందుల ఎన్నికల్లో టీడీపీ గెలిస్తే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఆత్మ రక్షణలో పడాల్సిన పరిస్థితి అది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి తన ప్రాబల్యం ఏమాత్రం కూడా పులివెందుల్లో తగ్గలేదు, తనకు ప్రజల్లో మద్దతు ఉందని నిరూపించుకునే ప్రయత్నం చేయాలి. ఇది రాజకీయంగా చాలా అవసరమైంది. ఎన్నిక కనుక ఒకవేళ వైసీపీకి ప్రతికూలంగా వస్తే అర్జెంటుగా జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేసి ఉప ఎన్నికకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. ఒకవేళ పులివెందుల్లో వైసీపీ కనుక గెలిచినట్లయితే అప్పుడు కూడా ఉప ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. పులివెందుల్లో వైసీపీ గెలిస్తే రాష్ట్ర వ్యాప్తంగా తమకు ప్రజల్లో మద్దతు ఉంది అనే విషయాన్ని నిరూపించడానికి జగన్మోహన్ రెడ్డితో పాటు మిగిలిన 10 మంది ఎమ్మెల్యేలతో కూడా రాజీనామా చేయించి ఆయన ఉప ఎన్నికలకు వెళ్ళే అవకాశాలు ఉన్నట్లుగా కొంతమంది చెప్తూ ఉన్నారు. అంటే పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గెలిచినా ఉప ఎన్నిక వస్తుంది, వైసీపీ గెలిచినా ఉప ఎన్నిక వస్తుంది, వైసీపీ గెలవకపోయినా కూడా ఉప ఎన్నికలు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి యొక్క రాజకీయ స్ట్రాటజీని కనుక మనం మొదటి నుంచి గమనించినట్లయితే అప్పట్లో కాంగ్రెస్ పార్టీ మీద కత్తిగట్టిన సందర్భంలో తన పార్టీలో చేరిన ఎమ్మెల్యేలందరితో కూడా ఒకేసారి మూకుమ్మడిగా రాజీనామాలు చేయించి ఉప ఎన్నికలకు వెళ్ళి ఆ ఉప ఎన్నికల్లో సుమారు 25 మంది ఎమ్మెల్యేలను గెలిపించుకోవటం ద్వారా జగన్మోహన్ రెడ్డి తన సత్తా చాటుకున్నట్టుగా అప్పట్లో ప్రకటించుకోవటం జరిగింది. 2014-19 మధ్య కూడా జగన్మోహన్ రెడ్డి ఉప ఎన్నిక ఆలోచన బలంగా చేశారు. ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక రాష్ట్ర హోదా ఇవ్వలేదు అనే చెప్పి ఆ ఎన్నిక ఆ వ్యవహారాన్ని అడ్డం పెట్టుకుని కూడా ఎంపీలు అందరితో రాజీనామా చేయించి ఉప ఎన్నికకు వెళ్ళాలని ఆయన తీవ్రంగా ప్రయత్నం చేయడం జరిగింది. అయితే కొంతమంది ఎంపీలు ఒప్పుకోకపోవటం వల్ల, స్పెషల్ స్టేటస్ విషయంలో ఒప్పుకోకపోవటం వల్ల ఆ వ్యవహారం అప్పట్లో తాత్కాలికంగా పోస్ట్ పోన్ అవుతూ వచ్చింది. ఆ తర్వాత ఎన్నికలు వచ్చింది. ఇప్పుడు కూడా ఆయన ఈ ఉప ఎన్నిక స్ట్రాటజీనే ఎన్నుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు చెప్తున్నారు. ఎందుకంటే ఒకవేళ ఆయన ఏదో ఒక నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం కూడా ఉందని కొంతమంది విశ్లేషిస్తూ ఉన్నారు. కాబట్టి పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికతో ఈ రాష్ట్రంలో మరొకసారి అసెంబ్లీ ఎన్నికలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు చాలామంది భావిస్తూ ఉన్నారు. ఆ జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గరగా ఉండే కొంతమంది నాయకులు కూడా ఈ విషయాన్ని ప్రైవేటుగా మాట్లాడటం జరిగింది. కాబట్టి ఎన్నిక ఫలితం వచ్చిన తర్వాత ఖచ్చితంగా పులివెందులకు కానీ లేదా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పార్టీకి చెందిన 11 మంది ఎమ్మెల్యేలు గెలిచిన ప్రాంతాల్లో కానీ ఉప ఎన్నికలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టు చెప్తున్నారు. అయితే ఇందులో ఒక ట్విస్ట్ ఉంది. కొంతమంది వైసీపీ ఎమ్మెల్యేలు ఇప్పటికే కూటమి ప్రభుత్వంతో టచ్లో ఉన్నారని, జనసేనతో టచ్లో ఉన్నారని చెప్తున్నారు. మరి వారు ఎంతమేరకు మరి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రతిపాదనకు వారు అంగీకరిస్తారో లేదో తెలియదు, కానీ మొత్తానికి ఇటువంటి ఆలోచన అయితే మాత్రం ఒకటి బాగా జరుగుతుంది.